శ్రీ ఏడుపాయల వనదుర్గ భవాని మాతకు శుక్రవారం నరసాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి మొక్కు తీర్చుకున్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండల పరిసర ప్రాంతంలో వెలిసిన శ్రీ వనదుర్గ భవాని ఆలయాన్ని శుక్రవారం నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డిలు సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తల్లి దీవెనలు అందుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వాకిటి సునీత లక్ష్మారెడ్డి విజయం సాధిస్తే ఆమె చేత శ్రీ ఏడుపాయల వనదుర్గ భవాని మాత ఆలయంలో 101 కొబ్బరికాయలు కొట్టిస్తామని మొక్కుకున్నారని, నేడు కార్యకర్తల కోరిక మేరకు ఆ మొక్కు చెల్లించుకున్నామన్నారు. నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేసి అభివృద్ధి సాధించే దిశగా ముందుకు సాగడానికి శక్తినివ్వాలని తల్లిని వేడుకుంటున్నట్లు తెలియజేశారు. తల్లి దీవెనలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో పసిడి పంటలతో తులతూగాలని కోరారు. సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తన గెలుపుకు సహకరించిన మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డికి, కొల్చారం మండల నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
చెప్పడం జరిగింది. మరి 101 కొబ్బరికాయ, అదేవిధంగా 51 కొబ్బరికాయలు మరి మొక్కుకోవడం జరిగింది. వెంకటేశ్వర మళ్ళీ అదేవిధంగా నరసింహ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మ దర్శనం చేసుకోవడం జరిగింది. తొందరగా గెలిపించడానికి అమ్మకు మరి మళ్ళీ ప్రజాసేవ చేసేటువంటి, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి సేవ చేసేటువంటి శక్తిని ఇవ్వాలని, ఆ విధంగా అందరూ సహకరించాలని నేను ఆ దుర్గాభవాని మాతను కోరుకోవడం జరుగుతుంది. మరి మదనన్న కూడా మరి పూర్తిగా సహకరిస్తూ మరి పొద్దు నుంచి రాత్రి దాకా అందరూ కూడా మరి ప్రచారంలో తిరిగి గెలుపుకు కారణం కావడానికి వారు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా తనే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్నట్టుగా భావించి మరి ఈ రోజు నా గెలుపు కృషి చేయడం జరిగింది. వారందరూ కూడా నేను రుణపడి ఉంటాను. మరి అదేవిధంగా అందరం కలిసి ప్రజా సమస్యలు తీర్చడానికి ముందుంటామని చెప్పేసి కూడా అటువంటి శక్తిని మరి మన అమ్మవారు మనకి ఇవ్వాలని చెప్పేసి నేను ప్రార్థిస్తూ ఉంటాను. మరి చాలా మంది చాలా రకాలుగా మొక్కుకోవడం జరిగింది. ఇక్కడ చెప్తా ఉన్నారు, తిరుపతికి గెలిచిన వెంటనే తిరుపతికి వస్తామని చెప్పేసి తిరుపతికి వెళ్ళడం, అదేవిధంగా కొమరల్లికి వెళ్ళడం, అదేవిధంగా మనం వెళ్ళడం, మరి ఈ విధంగా ఎక్కడెక్కడ వెళ్తూ అదేవిధంగా 101 కొబ్బరికాయలు కూడా కొడతామని చెప్పేసి కూడా వాళ్ళందరి మొక్కుల వల్లనే ఈరోజు అమ్మ తండ్రి యొక్క ఆశీస్సు వల్ల గెలవడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేశాను. మరి కేసీఆర్ గారు ఆరోగ్యం కూడా తొందరగా కుదుట పడాలని, అదేవిధంగా తొందరలోనే ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ వారు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.